మనం రోజు టీవీ రిమోట్ అలాగే ఏసీ రిమోట్ యూజ్ చేస్తూ ఉంటాం. కానీ మనకు తెలియకుండా మన చేతిలో ఉంటే టీవీ రిమోట్ కింద పడి పగిలిపోతుంది. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి బొమ్మల మీద ఇంట్రెస్ట్ కన్నా టీవీ రిమోట్ అలాగే మొబైల్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ. వాళ్ళు ఆడుకుంటూ టీవీ రిమోట్ ఏమన్నా పగలగొడితే మళ్ళీ తిరిగి మనం కొనాలంటే థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది. అందుకే ఇలా ట్రై చేయండి. వీడియోలో చూపించిన విధంగా టూ రబ్బర్స్ తీసుకొని రిమోట్ అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి వేసుకోవాలి. ఇది కింద పన్నా పగలకన్నా రబ్బర్ అనేది సపోర్ట్ ఇస్తుంది. అవసరమైన వాళ్ళు ట్రై చేయండి. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేసి ఫాలో కావండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.
మనం కూరగాయల మార్కెట్కు వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్యాగును అలాగే ఇలాంటి పర్సును తీసుకొని పోతాం. మనకు తెలియకుండా ఆ పర్సు ఎక్కడో చోట పడిపోతుంది. మళ్ళీ మనం పర్సు ఎక్కడ పడిపోయిందా అని వెతుక్కుంటూ రావాలి. ఈ వీడియో చూసారంటే ఇంకా అవసరం ఉండదు. ఎలా అంటే ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక సేఫ్టీ పిన్తో పర్సుని అలాగే బ్యాగుని అటాచ్ చేసుకోవాలి. ఇంకా ఏం చక్కగా అందులో డబ్బులు పెట్టుకోవచ్చు. మనకి ఎలాంటి భయం ఉండదు. అవసరమైన వాళ్ళు ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఇలాంటి బ్యాగులు తీసుకొని పోతున్నారా అయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి ఫాలో కావండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్. Thank you.
మన అందరి ఇంట్లో మన ఫోటో కానీ దేవుని ఫోటో కానీ ఉంటాయి కదా. ఇంట్లో ఉండే అన్ని ఫోటోలని ఫోటో ఫ్రేమ్ అని లేదా ఆల్బమ్ చేయించడం అంటే కుదరదు. అలా అని ఊరికే ఫొటోస్ ఎక్కడంటే అక్కడ పెట్టేయడం వల్ల ఫొటోస్ అన్ని పాడైపోతాయి. అందుకే ఇలా ట్రై చేయండి. అయిపోయిన పెన్ క్యాప్ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా డబుల్ టేప్ ప్లాస్టర్ తీసుకొని క్యాప్ బ్యాక్ సైడ్ అతికించుకోవాలి. మన ఇంట్లో మనకు నచ్చిన చోట ఈ క్యాప్స్ అయితే అతికించుకోవాలి. మనం ఫొటోస్ ఇందులో అయితే పెట్టేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఫోటో తీసి ఇంకో ఫోటో పెట్టుకోవచ్చు. అవసరమైన వాళ్ళు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో కావండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవాళ్ళు ఈ వీడియో అసలు మిస్ కాకండి. మనం రోజు వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తుంటాం కదా, అయితే మామూలుగా బట్టలు వేస్తే పర్లేదు కానీ వాటితో పాటు ఈ హుక్స్లో ఉన్న బ్లౌజులు వేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఈ హుక్స్ వాషింగ్ మిషన్ తిరిగేటప్పుడు మిగతా బట్టలకు కానీ శారీస్ కానీ పట్టుకొని చినిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ఈ హుక్స్ వాషింగ్ మిషన్ డమ్ హోల్స్లోకి ఇరుకుపోయి హుక్స్ ఊడిపోవడం అలాగే బ్లౌజ్ చినిగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి అన్ని దానిలకు చెక్ పెట్టేయాలంటే బ్లౌజ్ హుక్స్లో ఉన్న వైపు టైట్గా రోల్ చేసుకొని ఏదైనా ఒక రబ్బర్ తీసుకొని చుట్టేసుకోవాలి. ఇంకెలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. మనం వాషింగ్ మిషన్లో ఏం చక్కగా వేసేసుకోవచ్చు. వీడియో అయితే లైక్ చేసి ఫాలో కావండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్
మనం డైలీ బొట్టు పెట్టుకునేకి లిక్విడ్ సింధూరం కానీ లేదా ఐటెక్స్ కానీ వాడుతుంటాం కదా. అయితే ఈ మధ్య మార్కెట్లలో దొరికే అన్ని వస్తువులు కూడా కెమికల్స్తో తయారు చేస్తున్నారు. అలాంటివి వాడడం వల్ల మన హెల్త్ కానీ మన స్కిన్ కానీ అంత మంచిది కాదు. ఇంట్లోనే ఈజీగా లిక్విడ్ సింధూరం తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే వీడియోలో చూపించిన విధంగా పసుపులేకి హాఫ్ లెమన్, కొంచెం రోజు వాటర్, కొంచెం సున్నం వేసుకొని ఫైవ్ మినిట్స్ గ్రైండ్ చేసుకోవాలి. అని కుంకుమ రెడీ అవుతుంది. కుంకుమలోకి సరిపోయే రోజు వాటర్ తీసుకొని మిక్స్ చేసుకుంటే మనకి లిక్విడ్ సింధూరం తయారవుతుంది. ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనం రోజు హ్యాపీగా లిక్విడ్ సింధూరాన్ని యూజ్ చేసుకోవచ్చు. మన చేతులతో మనం తయారు చేసుకుంటే ఆ ఫీలింగే వేరు కదండి. అవసరమైన వాళ్ళు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో కావండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్. Thank you.
బిర్యానీ బాక్స్లో ఉంటే బిర్యానీ తినేసి బాక్స్ని అయితే బయట పడేస్తాం కదా, అలా కాకుండా నేను చెప్పే ఈ టిప్ చూసారంటే ఇంకెప్పుడు బిర్యానీ బాక్స్ను బయట పడేయరు. ఎలా అంటే వీడియోలో చూపించిన విధంగా నైఫ్ని వేడి చేసుకొని బిర్యానీ క్యాప్కి చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకోవాలి. మన ఇంట్లో స్పూన్స్ ఎక్కువగా ఉంటాయి కదా, అలాగే చిన్నపిల్లలు ఉంటే ఎక్కడంటే అక్కడ పడేస్తారు. మనకి అవసరమైనప్పుడు అసలుకు దొరకవు అనమాట. ఎంచక్క స్పూన్స్ అన్ని ఇందులోనే పెట్టేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే స్పూన్ స్టాండ్ తయారు చేసుకోవచ్చు. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో కావండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్. Thank you.
మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కర్చీఫ్ని తీసుకొని పోతాం కదా, కానీ ఆ కర్చీఫ్ మనకు తెలియకుండా ఎక్కడో చోట పడిపోతుంది. అలా పడిపోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక సేఫ్టీ పిన్ తీసుకుని కర్చీఫ్కి మన చేతుకున్న బ్యాంగిల్కి సెట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కర్చీఫ్ ఎక్కడ పడిపోకుండా ఉంటుంది. అలాగే మనం పట్టుకునే కూడా చాలా ఈజీగా ఉంటుంది. అవసరమైన వాళ్ళు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నేను ఒకటి రెండు కర్చీఫ్లు కాదనమాట, ఎన్నో కర్చీఫ్లు అయితే పోగొట్టుకున్నాను. మీరు నా తిన్న పోగొట్టుకున్నారా? అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. టమోటాలు ఎక్కువ రోజులు నిల్వ ఉండడం లేదని అప్పటికప్పుడు వెళ్ళి టమోటాలు తెచ్చుకొని వండుకుంటున్నారా? అయితే నేను చెప్పి ఈ టిప్ ఫాలో అవ్వండి. ఎలా అంటే వీడియోలో చూపించిన విధంగా కుకింగ్ ఆయిల్ తీసుకొని టమోటా బ్యాక్ సైడ్ అప్లై చేయాలి. ఇలా అన్ని టమోటాలకు అప్లై చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు టమోటాలు టెన్ డేస్ వరకు నిల్వ అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. మీరు ఎలా టమోటాలని స్టోర్ చేస్తారో కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
బంగాళదుంపలను అందరం ఎక్కువగా వాడుతుంటాం కదా, అయితే పైన తొక్కలు మాత్రం పడేస్తాం. కానీ గార్డెన్లో ఉండే మొక్కలకైనా వేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో కానీ వాష్రూమ్లో కానీ వాష్ ఏరియాలో కానీ మిర్రర్స్ ఉంటాయి కదా, వాటిని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు తొక్కలతో. ఎలా అంటే వీడియోలో చూపించిన విధంగా తొక్కలు తీసుకొని మిర్రర్ పైన బాగా రబ్ చేయండి. ఇలా రబ్ చేసిన తర్వాత ఏదైనా ఒక మంచి క్లాత్ తీసుకొని క్లీన్ చేయండి. ఇలా చేయడం వల్ల మిర్రర్స్ ఈజీగా క్లీన్ అవుతాయి. అవసరమైన వాళ్ళు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో కావండి. అప్పటికి ఇప్పటికి తేడా చూడండి. మీరు ఎలా మీ మిర్రర్స్ని క్లీన్ చేస్తారో నాకు కామెంట్ చేయండి.
పాతగైన టీషర్ట్లు కానీ పగిలిపోయిన స్టూళ్ళు కానీ బయట పడేస్తున్నారా? అయితే నేను చెప్పే ఈ టిప్ ఫాలో అవ్వండి. మనం టీషర్ట్ని ఎలా అయితే వేసుకుంటామో స్టూల్ కూడా అలాగే వేసేయండి. స్టూల్ని రివర్స్లో పెట్టేసుకొని లెగ్స్ కవర్ అయ్యేట్టుగా టీషర్ట్ మొత్తం సెట్ చేసుకోండి. హ్యాండ్స్ కూడా లోపలికి వేసేసి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనకు ఒక టబ్ అయితే తయారవుతుంది. ఈ టబ్లో మనకి ఐరన్ చేసే బట్టలు కానీ లేదా వాష్ చేసే బట్టలు కానీ, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు టాయ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.
ఈ వీడియోలో ఒక ట్రిక్ అయితే చెప్తాను. మనం ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఎక్కడంటే అక్కడ పెట్టడం వల్ల ప్యాకెట్లో ఉండేటన్నీ వేస్ట్ అయిపోతాయి. అలా వేస్ట్ కాకుండా ఉండడానికి ఈ ట్రిక్ అయితే ట్రై చేయండి. ముందుగా మనం చాకు తీసుకొని వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత మనం ఎక్కడైతే కట్ చేసి ఉంటామో అక్కడ చాకుని టూ మినిట్స్ పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్ల మనకి ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతాయి. క్లోజ్ అయిపోయిన తర్వాత మన దీంట్లో ఉండేది కూడా అస్సలకి బయటికి రావన్నమాట. అలాగే వేస్ట్ కాకుండా మనకి ఫ్రెష్గా అలాగే ఉంటాయన్నమాట. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.